సమోసా తింటమ్మా, తింటావా?
ఈరోజు డ్రీమ్ ప్రాజెక్ట్లోనే భాగంగా నేను మంచి పని చేద్దాం అనుకున్నాను. అదేంటో మీరే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను దారిలో వెళ్తుండగా నాకు ఒక ముసలాయన దారిలో మ్యాంగోస్ అమ్ముకుంటూ కనిపించాడండి. చూడండి ఆయన కల్లి, ఆయన ఎంత పెద్ద వయసు ఆయనో. ఈ వయసులో కూడా ఇలా రోడ్డు పక్కన నడి ఎండలో మ్యాంగోస్ అమ్ముకుంటాడంటే చాలా గ్రేట్ కదండి. నాకు ఆయన చూడంగానే చాలా జాలనిపించింది. కేజీ ఎంత తాతయ్య అని అడిగాను ఆయన్ని. ఆయన నవ్వుకుంటా కేజీ నూట యాభై అమ్మా అని చెప్పాడు. నేను కేజీ నూట యాభై జస్ట్ ఫర్ జోక్, వంద రూపాయలకి ఇయ్యవా అని అడిగాను. లేదు రాదన్నాడు. సరే అని నేను త్రీ కేజీస్ మ్యాంగోస్ తీసుకున్నానండి ఆ తాతయ్య దగ్గర. తీసుకొని ఆయనకి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రానే ఇచ్చాను. ఆయన నా కళ్ళు చూసి నవ్వి ఒక మ్యాంగో టేస్ట్ చేయమ్మా అని నాకు మ్యాంగో చేతిలోకి ఇచ్చాడు. నేను తిన్నాను, చాలా బాగుంది తాతయ్య అని చెప్పి చాలా సంతోషంతో ఆయనకి మనీ ఇచ్చాను. ఆ తాతయ్య చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో. ఒక హండ్రెడ్ ఎక్స్ట్రానే ఇచ్చానండి. పోతూ ఉండగా రైతులు తడిచిన ఎండలో ఒడ్లు ఎండ ఆరబెట్టుకుంటా కనిపించారు. వాళ్ళని చూసి నాకు చాలా జాలి అనిపించిందండి. మనం ఎంత వాళ్ళు ఎంత కష్టపడితే మనకు అన్నం నోటి దగ్గరకు వస్తుంది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, గమనించుకోండి. వాళ్ళకి ఆ మ్యాంగోస్ ఇస్తే చాలా బాగుంటుందని నాకు అనిపించింది. నేను వాళ్ళకి మ్యాంగోస్ ఇవ్వగానే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తీసుకున్న వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ.
మన డ్రీమ్ ప్రాజెక్ట్లో భాగంగా నా పయనం సాగిస్తూ ఒక బామ్మగారిని చూసి ఆగిపోయానండి. అది కూడా వైన్ షాప్ దగ్గర అండి. ఆ బామ్మని చూడండి, ఎంతసేపు వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూస్తూ అడుక్కుంటుంది. అది కూడా వాళ్ళని అడగలా వద్దని సంకోచిస్తూ అడుక్కుంటుందండి. నేను ఎంతసేపటి నుంచి ఆమెను గమనించసాగానండి. అందరూ వైన్ షాప్లోకి వెళ్ళి మందు కోసం ట్రై చేస్తున్నారు తప్పితే ఆమెను గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు. అప్పుడే అర్థం చేసుకోవాలండి మన పరిస్థితి ఎంత దిగజారిపోయిందో మన సమాజం. మందుకిచ్చే విలువ ఆ ముసలి బామ్మగారికి ఇవ్వట్లేదు. అందుకోసం ఆమెను పిలిచానండి. ఆమెను పిలిచి ఒక వంద రూపాయలు ఇవ్వడానికి ట్రై చేశానండి. ఆమె వద్దన్నారు, కానీ తర్వాత తీసుకున్నారు. తర్వాత తీసుకుని ఆమె ఎంత సంతోషించిందంటే, ఆమె ఎంతో సంతోషంతో తనకు ఎవరూ లేరని నాకు సాయం చేసినందుకు నువ్వు చల్లగుండాలని చెప్పేసి, చల్లగుండాలి బిడ్డ అని చెప్పేసి దీవించిందండి. ఆ ఒక్క దీవించాలండి మా డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది ఫుల్ఫిల్ అవ్వడానికి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి. తప్పకుండా మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please friends, please sub. నేను దారిలో వెళ్తూ ఉన్నాను. దారి పక్కన చెరుకు రసం అమ్మే బండి కనిపించిందండి. ఒకసారి ఆగి చెరుకు రసం తాగుదామని వెళ్ళానండి. ఇద్దరు అక్క చెల్లెళ్ళు చెరుకు రసం అమ్ముతున్నారు. వారిని చూస్తే మా అమ్మ వయసులాగా ఉన్నారండి. అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. చెరుకు రసం కోసం ఒక కట్టెని బలంగా నెట్టుతూ కష్టపడుతున్నారు. ఆమె ఈ వయసులో కూడా ఇలా ఎండకు కష్టపడుతూ జీవనం సాగిస్తున్నారు. ఏదైనా సాయం చేద్దామనిపించింది. కానీ ఒక గ్లాస్ చెరుకు రసం అడిగాను, ఇరవై రూపాయలు అన్నారు. కానీ నేను వంద రూపాయలు ఇచ్చానండి. చేంజ్ ఇవ్వబోయారు, కానీ వద్దమ్మా ఉంచుకొని నా సాటిస్ఫాక్షన్ కోసం అన్నాను. వాళ్ళు చాలా సంతోషించారు. సంతోషించి నువ్వు బాగుండాలా అని చెప్పేసి దీవించారండి. అంత మించిన సంతోషం ఇంకేదైనా ఉందండి చెప్పండి. ఆ దీవెనలే నాకు కోటి ఆశీస్సులుగా బయలుదేరానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ డ్రీమ్ ప్రాజెక్ట్లో భాగంగా ఏం చేద్దామని అనుకుంటూ ఆలోచించే టైంలో అలా వెళ్తుండగా రోడ్డు మీద నాకు ఒక హండ్రెడ్ రూపీస్ కనిపించిందండి. నేను అటు ఇటు చూశాను, బట్ నాకు అక్కడ ఎవరు కనిపించలేదు. ఇంట్లోనే నాకు ఒక ఆలోచన వచ్చింది. కొంచెం ముందుకు పోగా నాకు ఒక ఫ్రూట్ షాప్ కనిపించిందండి. తర్వాత నేను చేసిన పని ఏంటో మీరే చూడండి ఫ్రెండ్స్. ఈ పిల్లల్ని చూడడం కంటే చాలా జాలి వచ్చింది ఫ్రెండ్స్. అందుకనే నేను కొన్న ఫ్రూట్స్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and comment చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మన డ్రీమ్ ప్రాజెక్ట్లో భాగంగా ఈరోజు మనం ఏం చేయగలమని చెప్పేసి ఆలోచిద్దాం. ఆలోచించగా మన జేబులో చూస్తేనేమో చిల్లి గవ్వ కూడా లేదు. చూడగా ఒక వంద రూపాయలు మాత్రమే మిగిలినాయి. ఆ వంద రూపాయల్లో మనం ఏం చేయగలమా అని చెప్పేసి ఆలోచించాను. ఆలోచించి నా పయనం సాగించాను. ఈ పయనంలో సాగంగా ఈ జేబులో ఉన్నది వంద రూపాయలు. ఈ వంద రూపాయలతో ఏం చేద్దామా అనే వారికి ఇది ఒక చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. పోతుంటే ఒక భోజనం స్టాల్ కనిపించింది. ఆ భోజనం స్టాల్లో పార్సిల్ ఎంత అని అడిగాను. ఎయిటీ రూపీస్ అన్నాడు. ఆ ఎయిటీ రూపీస్ అయితే మరి ఒక పార్సిల్ కట్టించాను. చాలా సంతోషించాను, ఎయిటీ రూపీస్కి పార్సిల్ వస్తుందని. ఆ తీసుకెళ్ళి ఎవరైనా ఆకలితో ఉన్న వారికి అందిద్దామనే ఆలోచనలో నేను బయలుదేరాను ఫ్రెండ్స్. ఈ పార్సిల్ తీసుకొని బయలుదేరగా ఒక ముసలతను నడి ఎండలో నడుచుకుంటూ తను పని చేసుకుంటూ వస్తున్నాడు. పని నుంచి వస్తున్నట్టున్నాడు. ఆయన చూడగానే బాధ అనిపించింది. ఆ పార్సిల్ అందజేశాను. ఆయన ఆనందించాడు. చాలా ఆనందించి నాకు నన్ను ఒక దీవించాడు ఫ్రెండ్స్. ఇంకా అంతమించిన ఆనందం వేరే లేదనిపించింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోలో.